గురుగారు, ఇప్పుడు మనం meena rashi వారి గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
meena rashi వారి యొక్క గుణగణాలు, స్వభావాలు, లక్షణాలు ఎలా ఉంటాయి? సాధారణంగా అప్పులు అనేది ఉంటూనే ఉంటాయి, ఎంత కాదనుకున్నా ఉంటాయి.
అవును.
సో అప్పులన్నీ తొలగిపోయి వాళ్ళ జీవితంలోనే అభివృద్ధి చెందాలి అంటే ఏం చేయమంటారు?
చాలా మంచి విషయం అడిగారు. రాశులలో meena rashi చేప, మత్స్యంత్రం అని కూడా అనొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మత్స్యంత్రము అనేది ఈ యొక్క పూర్తిగా చూసే వాళ్ళకి మనకు మత్స్యంత్రం అనేది అన్ని విధాల సర్వ విధాలా కూడా పవిత్రమైనది, అభివృద్ధికి మారు పెట్టింది పేరు. అనేక విషయాలలో కూడా meena rashi వాళ్ళు టాలెంటెడ్.
హ్మ్. హుహు.
కానీ వాళ్ళ జీవితానికి అనేక విషయాలలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలే. ఒక మట్ ఒక మాటలో చెప్పాలంటే జీవితము అనే జీవన పోరాటము, జీవితము, జీవన విధానంలో యుద్ధం చేయాల్సింది వస్తూ ఉంటుంది. అంటే యుద్ధంలాగా అనిపిస్తుందన్నమాట.
ఓకే. హ్మ్.
ఒక పదివేల మందితో యుద్ధం చేస్తే ఎలాగుంటుందో అనే విధంగా జీవితంలో జీవన పోరాటం అనేది వీళ్లకు వర్తిస్తుంది.
హుహు.
ఎందుకు అంటే పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం ది అక్షరం మీద, ది దివ్య, దీప, ధీరజ్ అనే పేర్లు లాగా ది అక్షరంతో ఉన్నవాళ్ళు నాలుగవ పాదం అది meena rashi.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం
హ్మ్.
దు ష, ష అంటే మెలికి ష, వంకర ష, అలాగే ఝ,
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ ఈ అక్షరాలన్నీ కూడా ఇవి నాలుగు పాదాలు వచ్చేటప్పటికి meena rashi.
హ్మ్.
అలాగే ఇవే కాకుండా దే అక్షరం, దో అక్షరం, చ అక్షరం, చీ అక్షరం ఇవి ఇవి కూడా రేవతి నక్షత్రం meena rashi.
హ్మ్.
అయితే మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే meena rashi ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రం నక్షత్రాధిపతి గురువు, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రాధిపతి శని, అలాగే రేవతి నక్షత్రాధిపతి బుధుడు.
హుహు. ఓకే.
ఈ యొక్క రేవతి నక్షత్రం వచ్చేటప్పటికి లాస్టు పాదం అంటాము దాన్ని, చి అక్షరం అన్నమాట.
హ్మ్.
చి అంటే చిరంజీవి, చిరంజీవి అంటే హీరో కాదు మామూలుగా, చి అనేది ఒక గౌరవప్రదమైనటువంటి పేరుగా అందరినీ చిరంజీవి అనొచ్చు అన్నమాట.
<chuckles> హ్మ్. హ్మ్.
చిరంజీవి అంటే చిరకాలం ఉన్నవాడు అని అర్థం అన్నమాట ఆ అక్షరం.
హ్మ్.
అయితే ఇది గండాంతర నక్షత్రం అన్నమాట. గండాంతరమైనటువంటి అంటే గండప్రదమైనటువంటి దోషప్రదమైనటువంటి పాదము.
అంటే దోషాలతో కూడుకున్న పాదమా?
అవును, రేవతి నక్షత్రం నాలుగవ పాదము చాలా దోషప్రదమైనటువంటి.
హుహు. అంటే ఎలాంటి దోషాలు ఉంటాయి గురుగారు?
అనేక విధాలు, అంటే ఒక పిల్లవాడు పుట్టాడు అనుకుందాం, రేవతి నక్షత్రం నాలుగో పాదంలో పుట్టాడు అనుకుందాం.
హ్మ్.
ఆ నాలుగో పాదంలో పుట్టిన వాడు కుటుంబానికి దోషకారకుడు. తండ్రికి కావచ్చు, తల్లికి కావచ్చు, కుటుంబానికి కావచ్చు, నష్టజాతకుడు
హ్మ్. హ్మ్. ఓకే. అంటే పుట్టగానే చేసుకోవాల్సిన పరిహారం ఏదైనా ఉంటుందంటారా?
ఉంటుంది.
హ్మ్.
దాన్నే నక్షత్ర పాదదోష శాంతి.
హుహు.
మిగతా మూడు పాదాల్లో పుట్టుంటే అంత ఇదేముండదు, ఉండదు.
అంత ఎఫెక్ట్ ఉండదు.
ఇంకా చెప్పాలి అంటే వీడు బాగా ఇతను కూడా మంచి టాలెంటెడ్, బాగా తెలివి కలిగిన వాడు, చాకచక్యత, నైపుణ్యత, ఏదైనా సరే బాగా ప్రతి వ్యవహారాన్ని కూడా చక్కబెట్టగలవాడు, ఎంతటి కఠినమైన కార్యాన్నైనా కూడా సాధించగలిగిన వాడు, జయించగలిగిన వాడు, అలా చాలా తెలివితేటలు కలిగినటువంటి వాడు, మంచి విద్యావేత్త, మంచి ఉన్నత ఉద్యోగ పరుడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇలా చెప్పుకుంటూ పోతుంటే అనేక గుణగణాలు, లక్షణాలు కలిగినటువంటి వాళ్ళే రేవతి నక్షత్ర జాతకులు.
హుహు.
బహు టాలెంటెడ్, బహు టాలెంటెడ్ మనం చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్.
తాడు తన్నేవాడు ఉంటే తల తన్నేవాడు అన్నట్టుగా వీడు అందరినీ కూడా ఎవరెవరు ఏమేమి ఎలా చేయాలనేది, ఎక్కడ ఎలా వ్యవహరించాలో అన్నిటినీ కూడా సాధించగలిగేటువంటి వ్యక్తి.
హ్మ్.
అదే ఉత్తరాభాద్ర నక్షత్రం. ఇదేంటంటే వీళ్ళు ప్రతి విషయాలలో కష్టపడుతుంటారే కానీ ఫలితం అనేది అందరూ అనుభవిస్తూ ఉంటారు. అంటే వీడు
వీళ్ళు వీళ్ళ కష్టం వేరే వాళ్ళు అనుభవిస్తారు.
వీళ్ళు అనుభవిస్తుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు,
హ్మ్. హ్మ్.
వీడు దీన్ని సామె పల్లి సామెతలు అనేవాళ్ళు గాడిద కష్టం చేస్తుంటాడు.
హ్మ్.
గాడిద అనేది ఎంతో బరువులు మోస్తూ ఉంటుంది పాపం.
హ్మ్.
ఆ విధంగా ఆ గుర్తింపు ఉండదు దానికి.
కానీ గుర్తింపు ఉండదు. హ్మ్.
మళ్ళీ అంత కష్టపడినా దాన్ని మళ్ళీ తిడుతూనే ఉంటారు, కొడుతూనే ఉంటారు అన్నట్టుగా వీడు ఎంత కష్టపడతాడో అంత చెడ్డ వాడవుతూ ఉంటాడు.
హ్మ్. అవునా?
అంతే. అదే
అలా అంటే కష్టం చేయకుండా ఉండాలా మళ్ళీ?
అదే అంటుంది, కష్టం చేయకపోతే బతకడం కష్టం.
అవును.
అలా అనేసి కష్టం చేస్తూ ఉంటే విలువ ఉండదు.
హ్మ్.
అంటే విలువ ఉండదంటే కొంతమందికి కష్టం చేయకపో కష్టం చేయకుండానే బ్రతికేస్తుంటారు, విలువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ వీడు ఏంటంటే వీడు ఎంత కష్టపడినా విలువ ఉండదు.
హుహు.
రెండోది అందరూ కూడా వీడిని అవసరానికి వాడుకునే వాళ్ళే, కరింపాకులాగా.
హ్మ్.
ఏమిటి కరింపాకులాగా ఇది వర్తిస్తాయి అన్నమాట కొన్ని.
కరివేపాకు.
అంటే ఎక్కువ శాతం మామూలుగా ఒక్కొక్క వ్యక్తికి కాకుండా ఎక్కువ సంఖ్య ఒక వంద మంది ఉన్నారంటే వంద మందిలో ఎక్కువ శాతం వీళ్ళు పరుల కోసమే పుట్టారు అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్. అంటే కరివేపాకుని కూడా మనం ఫ్లేవర్ కోసం వాడుకుంటాం, తినేటప్పుడు తీసి పాడేస్తాము.
వాడుకుంటాం కదా, అట్లాగే వాడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు.
ఆ! హ్మ్.
అవసరం తీరిన తర్వాత నువ్వెవరు అంటారు.
హ్మ్.
మోసపోయేదే వీళ్ళు. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు, meena రాశి.
హుహు. ఏం చేయమంటారు మళ్ళీ మోసపోకుండా ఉండాలి అంటే?
లేదంతే, వీళ్ళ జాతకమే అంతా.
అంటే ఇంకా <smacks lips> చనిపోయేంత వరకే ఆహ్, వాటిని ఫేస్ చేస్తూనే ఉండాలా?
ఉంటారు.
పరిహారం ఉండదా గురువుగారు?
పరిహారం అనేది చేసుకోవడం వల్ల కొంతవరకు బెటర్ అంతవరకే. కానీ కానీ ఎక్కువ శాతం ఏమంటారంటే లోకానికి పుట్టిన లోకం కోసం పుట్టిన వాళ్ళని అర్థం.
హ్మ్. హుహు.
ఇందాక మనం చెప్పుకుంటున్నాం, ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు,
హ్మ్.
అక్కడ వంద మంది ఉన్నారు. ఆ వంద మంది వీడు కష్టపడిన దాన్ని, వీడు చేసిన దాన్ని అందరూ దొబ్బేస్తారు ఆ క్రెడిట్ని.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు మేం చేసామన్న వాళ్ళ ఖాతాలోకి వేసుకుంటారు.
హ్మ్.
చేసింది వీడు, దాన్ని సొమ్ము ఒకటిది సోకు ఇంకొకటిది అన్న సామెత కింద.
హ్మ్. సోకొకరిది.
అది ఇంట్లో అయినా అంతే, ఇంట్లో కుటుంబంలో అయినా అంతే. భార్య ఉందనుకో, ఇతను చేసిన దాన్ని భార్య అకౌంట్లోకి వేసుకుంటుంది.
హుహు.
అన్నదమ్ముళ్ళు ఉన్నారనుకో, చేసింది ఇతను అయితే అన్నదమ్ముళ్ళ అకౌంట్లోకి వేసుకుంటారు.
హ్మ్.
అలా అన్నీ కూడా ప్రతిదీ ఇతని యొక్క కష్టము, ఇతని యొక్క గుర్తింపు అనేది ఉండదు. ఒకవేళ ఉన్నా అది బయటికి మాత్రమే. బయటికి మాత్రమే అంటే నిన్ను పొగ నిన్ను పొగడడం, నీ క్రెడిట్ అంతా దొబ్బేయడం, వేరే వాళ్ళు అనుభవిస్తారు.
వేరే వాళ్ళు తీసుకో అనుభవిస్తారు.
నీకు ఆ పొగడితే అయిపోతుంది నీ పని.
హ్మ్.
నన్ను కాక పొగిడారని, నన్ను కాకపోతే పొగిడారు అని చెప్పేసి ఆ పొగడికి వీడు శరీరం అంతా పులకించిపోయి తన్మయమైపోయి ఆనంద ఆనందంతో, చెప్పలేని ఆనందంతో కోలాహలంగా తన మనసులో తాను మురిసిపోతూ ఉంటాడు.
హుహు.
మిగతాదంతా వేరే అకౌంట్లోకి వెళ్ళిపోయి ఉంటాయి. అలా ఆ విధమైనటువంటి శ్రమ మాత్రం తనది, దాన్ని అందరూ వాడుకుంటారు. ఆ విధమైనటువంటి ఒక మాటలో చెప్పాలంటే కష్టే ఫలి అనేది ఉంటుంది. కష్టపడిన దానికి ప్రతిఫలం అంటుంది. కానీ ఇలా కష్టము ప్రతిఫలం ఉండదు.
హుహు.
అందుకనేసి వీళ్ళ జీవితం అనేది అప్ అండ్ డౌన్లు.
హ్మ్.
వీళ్ళ జీవితం అనేది
అంటే వీళ్ళ జీవితంలో బాగుపడే అవకాశం లేదంటారా?
దాన్నే పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే వీళ్ళ పేరు బాగా పాపులరే.
అంటే? <chuckles> ఆ!
వీళ్ళ పేరు పాపులరే, చాలా పాపులర్.
పాపులరే. ఆ!
ఏరి ఉత్తరభాద్ర నక్షత్ర జాతకుల యొక్క పేరు పాపులర్, పాపులారిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏమి ఉండదు, ఉండదు.
లోపటేముండదు.
అదే పైన పటారం లోన లొటారం అన్నది ఇటువంటి వాళ్ళకి బాగా వర్తిస్తుంది.
లోన లొటారో. హ్మ్. ఇలాంటి వారి కోసం ఏదైనా మరి పరిహారం ఉంటుంది అంటారా?
<chuckles> చెప్తాం, ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఎంత చెప్పినా కూడా, ఎంత చేసినా కూడా కొంతవరకు ఆ పాపులారిటీని మాత్రం పెట్టుకోగలుగుతారేమో కానీ అభివృద్ధి విషయంలో అంతంత మాత్రమే ఈ ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులు.
హ్మ్. హ్మ్.
మొత్తం మీద మీనరాశి వాళ్ళు మీనరాశి వాళ్ళు వీళ్ళు కష్టపడడమే, తెలివిగా నడుచుకోవడం, ఎవరు చేయలేనటువంటి పనిని వీళ్ళు చేసి నిరూపించడం, ఇటువంటి వాటిల్లో బాగా గుర్తింపు, బాగా పాపులారిటీ, మంచి ఇది ఉంటుంది. ఆడ వంద మంది ఉంటే వంద మంది తొంభై తొమ్మిది మంది చేయలేని పనిని వీళ్ళు చేసి నిరూపిస్తారు.
హుహు.
అంటే సునాయాసంగా, సూక్ష్మంగా, దాన్ని ఏదో పెద్దగా కష్టపడి భయంకరంగా చేసినట్టుగా లేకుండా ఈజీగా చేసేస్తారు.
హుహు. హ్మ్. హ్మ్.
అలా వచ్చి అలా చేస్తారు. అందరూ ఆశ్చర్యపోతారు, మంత్రముగ్ధులవుతారు.
హ్మ్.
వీళ్ళ తెలివిని యూజ్ చేసుకుంటారు, క్యాచ్ చేసుకుంటారు, ఉపయోగించుకుంటారు అన్ని విధాల. పైకి పేరు మాత్రం వాళ్ళని చెప్తారు. అందులో లాభ లాభాలు, ఆర్జితలు ఇవన్నీ కూడా మిగతా వాళ్ళ అకౌంట్లో వెళ్ళిపోతుంటాయి.
హ్మ్. ఓకే.
అలా కష్టపడడమే తప్ప వీళ్ళకి ప్రతిఫలం అనేది తక్కువ.
తక్కువ.
అందుకనేసి వీళ్ళు ఏం చెయ్యాలి అంటే
మళ్ళీ జీవితంలోనే అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి పరిహారం చెప్పండి.
మంచి పరిహార మార్గం అయితే మనం చెప్తాము రెండు విధాలు కూడా. అయితే ఈ రాశి వాళ్ళు మంగళవారం మంగళవారము
హ్మ్.
బెల్లము, అలాగే రైస్ అంటే బెల్లం పొంగలి లేదా పాయసం అని చెప్పచ్చు.
పాయసం అంటారు కదా! హ్మ్.
ఈ పాయసంతో మహావిష్ణువుకి లేదా వెంకటేశ్వర స్వామికి లేదా మహావిష్ణువుకైనా సరే, లేదంటే శివుడికైనా పర్వాలేదు, ఈ ఇష్టదేవతాభ్యో నమః అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరికి ఇష్టమైంది వాళ్ళు
హ్మ్. హ్మ్.
ఈ పాయసంతో అభిషేకం చేస్తూ ఉండాలి.
హుహు. అంటే ఎన్ని సార్లు చేయమంటారు అలా?
అలా జీవితకాలం కూడా చేయొచ్చు, రోజు కాదు,
హ్మ్. వారానికొకసారి, నెలకొకసారి అలా చేసుకోవాలి.
ఒకసారైనా నెలకు ఒకసారైనా సరే.
హ్మ్.
నెలకు వచ్చేటప్పటికి అమావాస్యలో చేయాలి, అమావాస్య అమావాస్యకి.
ఓకే. హ్మ్. హ్మ్.
మిగతా అప్పుడు ఏదైనా చేయగలిగితే వాళ్ళ టైం ఉండి వాళ్ళకి కేటాయించుకొని మంగళవారం చెయ్యాలి.
హ్మ్. హ్మ్. హుహు.
మంగళవారం మంగళవారం చేస్తే ఆర్థిక పరంగా వీళ్ళు బాగా స్థిరపడతారు.
హుహు.
పేరు ఎలాగో ఉంటుంది, అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
పేరు కోసం పాకులాడాల్సిన అవసరం వీళ్ళకి లేదు.
అస్సలు లేదు. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ పేరు అనేది ఎప్పటికీ పాపులారిటీలోనే ఉంటుంది.
హ్మ్.
కానీ ఆర్థికంగా మాత్రమే వీళ్ళకి కావాలి.
అవును.
అందుకోసం మంగళవారం మంగళవారం బెల్ల పొంగలితో అభిషేకం చేసుకుంటూ వెళ్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రుణ బాధలన్నీ తొలగిపోతాయి.
శివుడికైనా పర్లేదు, విష్ణుదేవుడికైనా పర్లేదు.
పర్వాలేదు.
మంగళవారమే చేయమంటారా?
అవును, మంగళవారమే చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మంగళవారం మంగళవారమే చేయాలి.
హ్మ్. హ్మ్.
లేదా ఆదివారం కూడా చేయొచ్చు విష్ణువుకి అవుతే.
హ్మ్.
లేదా మంగళవారం అనేది అన్ని విధాల మంచిదే.
మంచిది. హ్మ్.
ఓన్లీ వీళ్ళకి కావాల్సింది ఆర్థిక యోగం. ఎవరికి? meena రాశి వాళ్ళకి. ఆ ఆర్థిక యోగాన్ని పొందడం కోసం మంగళవారం మంగళవారం ఎప్పుడైనా చేసుకుంటూ వెళ్ళండి.
అన్ని రకాలుగా బాగుంది అంటారా గురుగారు? ఓన్లీ ఆర్థికంగానే బాలేదు.
మిగతా విషయాల్లో పేరు అనేది ఎలా ఉంటుంది? అన్ని విధాలు బాగుంటేనే కదా. ఒక మనిషి పే పేరు అనేది పాపులర్లో ఉండాలి అంటే అన్నిట్లోనే టాలెంటెడ్ ఉంటేనే ఉంటారు.
అన్ని విధాలుగానే బాగుంది.
అది మటుకు లైఫ్ లాంగ్ ఉంటుంది వీళ్ళకి. meena రాశి వాళ్ళకి అదే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నాం కదా, పేరు మాత్రం చాలా గొప్పగా ఉంటుంది, చెప్పాల్సిన అవసరంలా. ఆ పేరు చెప్పగానే పలానా వాళ్ళని గుర్తు అందరికీ నోటెడ్ అయిపోతుంది.
ఆహా,
కానీ ఫైనాన్షియల్ విషయంలోనే
కొంచెం ఇబ్బందికరం.
ఇబ్బంది పడుతూ ఉంటారు, అప్ అండ్ డౌన్ ఉంటుంటాయి. అలాగే ఉంది బాగానే ఉన్నాము మేమేం అట్లేం లేదు అనుకునే వాళ్ళు ఉంటారు. అక్కడే తప్పు, పొరపాటు. మనము ఉన్నాము ఏం లేదు, ఆయన గురువుగారు చెప్పినట్టు అట్లేం లేదు, మేము ఆర్థికంగా చాలా బాగున్నాము అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అది శాశ్వతమైంది కాదు. శాశ్వతం కోసమే ఈ పరిహారం. మీరు శాశ్వతంగా ఉండాలని నేను ఇచ్చే సలహా.
తప్పకుండా గురు.
అది పాయసంతో అప్పుడప్పుడు చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆర్థిక పరంగా అప్పులు ఉన్నా కూడా తీరిపోతుంటాయి ఏదో ఒక రూపంలో కలిసి రావడం వల్ల ఆ తీర్చేసుకుంటూ ఉంటారు. తర్వాత మళ్ళీ లాభాల బాటలో కూడా ఉంటూ ఉంటారు, శాశ్వతమైన లాభాల బాటలో కూడా పయనిస్తూ ఉంటారు. ఇంకా కూడా అంతకంటే మించి యోగమైనటువంటి అభివృద్ధి చెందాలి అంటే వీళ్ళు సుదర్శన హోమం,
సుదర్శన హోమం.
సుదర్శన హోమాన్ని జరిపించినట్టు అయితే సుదర్శన హోమం అనేది అన్నిటినీ చీల్చి చెండాడేస్తుంది.
ఎట్లాంటి బ్లాకేజెస్ ఉన్నా కూడా ఓపెన్ అవుతాయి.
అంతే. ఆర్థిక పరంగా సమయానుకూలంగా అన్ని దారులు ఓపెన్ అయిపోతాయి.
ఓపెన్ అవుతాయి.
మనకు ఏ రూపంలోనైనా కానీ మనం ఆర్థికంగా మనకు కలిసి వస్తూ ఉంటుంది. అంటే మనం ఏది చేసినా కూడా
కలిసి వస్తుంది.
కలిసి వస్తూ ఉంటుంది. ఆ ఆర్థిక పరంగా రావడమే కాకుండా ఆర్థిక పరంగా స్థిరపడడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఓకే, తప్పకుండా గురుగారు. చివరి రాశి అయిన meena రాశి వారి గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు, అలాగే వాళ్ళకి అభివృద్ధి చెందడానికి పరిహారం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.